ఈ నక్షత్ర అపూర్వ తిక్క తిన్నగా కుదురుస్తుందనమాట. గగన్ని, గగన్ వాళ్ళ అమ్మని ఈ అపూర్వ ఎంత హింసించిందండి. గగన్ వాళ్ళ అమ్మకి పెళ్లి చేయాలని చూసింది, గుండు కొట్టించాలని చూసింది, ఎంత హేళన చేసి తక్కువ చేసి మాట్లాడిందో. అలాంటిది ఆఖరికి నక్షత్ర అయితే గగన్ బావనే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే చచ్చిపోతానని వార్నింగ్ ఇచ్చేసరికి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మని కూర్చోబెట్టి అడుగుతుందనమాట, మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టమైనా చేసుకోమని. నెక్స్ట్ గగన్ దగ్గరికి కూడా వెళ్ళి అడుగుతుందనమాట, మా అమ్మాయిని పెళ్లి చేసుకో అని. ఇంకా గగన్ అయితే మీ అమ్మాయిని నా చుట్టూ తిరగడం అయితే మానేయమని చెప్పు, లేకపోతే ఏం చేస్తానో అది చేస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడనమాట. ఇంకా శరత్ చంద్ర అయితే ఏంటి అపూర్వ, ఈ నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందంట, గగన్ కోసం చచ్చిపోవాలనుకుంటుందంట అని అయితే అడుగుతాడనమాట. ఇంకా అపూర్వ అయితే కొద్దిగా కవర్ చేస్తదనమాట. లేదు లేదు బావ, కావాలని నాటకం ఆడుతుంది, ఆ గగన్ పైన పగ తీర్చుకోవాలని అని అయితే కవర్ చేస్తుంది. ఇంకా శరత్ చంద్ర అయితే ఈ పగ ప్రతీకారాలు ఏమన్నా ఉంటే మానుకోమని, ఆ గగన్ చుట్టూ తిరగద్దు, వాడి సంగతి నేను చూసుకుంటానని అయితే హెచ్చరిస్తాడనమాట. Thank you.